నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీగా వస్తుంది. రెండు స్కార్పియోలు అండి, నైన్ మోడల్ అంటే తొమ్మిది మోడల్ అండి, తొమ్మిది మోడలు స్కార్పియో, అదేవిధంగా ఐదు మోడలు స్కార్పియో సూపర్గా ఉంది. టైప్ ఫోర్ చేశారండి వెహికల్, సూపర్గా ఉన్నాయి వెహికల్స్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీరు ఇదివరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోలన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులరా. లేట్ చేసుకుంటే అన్న యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, లేట్ చేసేస్తున్నావు, వెహికల్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతున్నాయి అనేసి. స్కార్పియో చాలా మంది చాలా వరకు స్కార్పియో అడుగుతున్నారండి. ఈరోజు స్కార్పియో రెండు వేల తొమ్మిది మన ముందుకు వచ్చింది. అవుట్లుక్ కానీ సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మీరే చూడండి సోదరులారా, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతుంది, సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. మరి తొమ్మిది మోడలు. అదేవిధంగా చూడండి, ఈ వెహికల్ టైప్ ఫోర్ చేశారండి. వెహికల్ సూపర్గా ఉంది, మరి ఎక్సలెంట్గా ఉంది. రెండు వేల ఐదు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, లోపల ఇంటీరియర్ చూడండి, ఏసీ వర్కింగు, సిస్టమ్ వర్కింగు, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి చూడండి, సబ్బూఫర్ ఉంది, స్క్రీన్ టచ్ ఉంది. ముప్పై నలభై వేల రూపాయలు సబ్బూఫరు, స్క్రీన్ టచ్ ఉందండి. సినిమాలు కూడా చూడొచ్చు. నెంబర్ చూడండి, ఈ నెంబర్కే ఇచ్చేయాలి డబ్బులంతా. మరి నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే వదిలేస్తానండి. టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి టైప్ ఫోర్ చేశారండి ఈ వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు వెహికల్ కూడా కాస్ట్ చెప్తున్నా. ఈ వెహికల్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలే, ఈ వెహికల్ కూడా రెండు లక్షల డెబ్బై ఐదు వేలే. తొమ్మిది మోడల్ అండి. మరి అదే విధంగా ఐదు మోడల్ టైప్ ఫోర్ చేసినది. నెంబర్లు చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మరి అదే విధంగా రెండు వేల ఆరు ఆరు వెహికల్ చూడండి, number fancy number triple zero nine. సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. ఆ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంట్రల్ లాక్ కానీ బాగుందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి four windows, power steering, central lock, remote, outlook చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? త్రీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఈ వెహికల్ కూడా ఇస్తానండి. మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా ఇనోవా అంటే ఒక క్లారిటీ అండి. ఇనోవా బ్లాక్ కలరు తొమ్మిది మోడలు, ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలకే వదులుతానండి. సెంటర్ లాకు, ఏసీ సిస్టము, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. A C system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. రెండు లక్షల యాభై వేలకి బ్లాక్ కలర్ ఇనోవా. అదే హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు, ఎంత కాస్ట్ అంటారా? టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి ఇస్తానండి. రెండు లక్షల పది వేలకి హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది. పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి. అదేవిధంగా ఇనోవా చూడండి, టొయోటా ఇనోవా రెండు వేల పద్నాలుగు, A C system, central lock, remote సూపర్గా ఉందండి. అదర్ స్టేట్ బండి, ఏపీకి మరి ఎన్ఓసీలు కూడా వచ్చినాయి. ఇక్కడే నేమ్ టీఓ చేయించుకోవాలంటే కన్నా వన్ డేలే అయిపోతాయి. మరి ఒకటిన్నర లక్ష రూపాయలు ఖర్చు కూడా వస్తుంది. మరి ఎంత కాస్ట్ అంటారా? చూడండి, మరి ఐదు లక్షల రూపాయలకి పద్నాలుగు మోడలు ఇనోవా వదులుతానండి. అదే స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పన్నెండు చూడండి, సూపర్గా ఉంది. మరి మూడు లక్షల రూపాయలకి వదులుతానండి. అదేవిధంగా టాటా సఫారీ ఒక లక్ష యాభై వేలకి వదులుతానండి, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి. మరి నిసాన్ సన్నీ పన్నెండు మోడల్ అండి, సూపర్గా ఉంది condition, A C system, central lock. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షలకు వదులుతానండి. ఓ సుమో చూడండి, రెండు వేల ఎనిమిది, లక్ష రూపాయలకే ఇస్తానండి. మరి పోంటో పోంటో రెండు వేల పదకొండు, A C system, central lock, remote సూపర్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షలకు వదులుతానండి. I polo polo అంటే ఒక క్లారిటీ అండి. రెండు వెహికల్ చూడండి, నాలుగు లక్షల యాభై వేలకి పదకొండు మోడల్ అండి. సూపర్గా ఉన్నాయి. నెంబర్లు ఫ్యాన్సీ నెంబర్లు, కలర్లు ఒకటే, అబ్బా సూపర్గా ఉన్నాయి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి చూడండి. నాలుగు లక్షల యాభై వేలకి రెండు vehicle, A C system, central lock అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా స్విఫ్ట్ స్విఫ్ట్ వీడిఐ చూడండి, మరి నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ సూపర్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకు వదులుతానండి. రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ మీకు వదిలిపెడతాను. స్విఫ్ట్ వీడిఐ సూపర్గా ఉంది కండిషను. జైలో పదకొండు మోడల్ అండి, సూపర్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్, మరి కండిషన్ కూడా స్క్రీన్ టచ్ కూడా ఉండాదండి. మరి ఇటువంటి వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కే, రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. పొంటో పొంటో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క vehicle A C system, central lock, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ సూపర్గా ఉందండి. ఎంత అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. నిసాన్ టెరానో రెండు వేల పద్నాలుగు నాలుగు లక్షలకి ఇస్తానండి. చూడండి, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ అన్నీ లక్ష ఇరవై వేలకి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ వస్తుంది. వెరిటో చూడండి, ఇరవై ఐదు ఇరవై ఆరు ఎల్లో బోర్డు అండి. లైఫ్ చేయించుకోవాలా, కేవలం లక్ష ఇరవై వేలకి ఇస్తానండి. అదేవిధంగా జైలో రెండు వేల పదహారు మరి పదిహేను రిజిస్ట్రేషను చూడండి. ఇది ఇన్సూరెన్స్ కూడా అన్ని కట్టి పెట్టాము. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. జీపు ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఐదు మోడలు మూడు లక్షలకి ఇస్తానండి. ఎయిట్ హండ్రెడ్ చూడండి, కేవలం యాభై వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వేగనార్ చూడండి, రెండు వేల నాలుగు కేవలం ఎనభై వేలకి ఇస్తానండి. బా సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి ఎక్సలెంట్గా ఉంది. సీట్లు కానీ సెంట్రల్ లాక్ కానీ రిమోట్ కానీ ఈ విధంగా ఉంటాయండి. అదేవిధంగా మారుతి ఈకో, ఈకో అంటే ఒక బ్రాండ్ అండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలకి పది మోడల్ ఇస్తానండి. శైలో శైలో సెవర్లెట్లో పద్నాలుగు మోడల్ అండి, రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. మరి టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక బ్రాండ్ అండి. పదకొండు మోడలు రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. సెవెన్ సీటరు బాడీ పోవాలన్నా కూడా ఫ్యామిలీకి సూపర్గా ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఎంజాయ్ ఎంజాయ్ అంటారండి. షవర్లెట్లో నాలుగు నాలుగు పది మోడల్ ఇస్తానండి. శైలో శైలో షవర్లెట్లో పద్నాలుగు మోడల్ అండి, రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. మరి టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక బ్రాండ్ అండి. పదకొండు మోడలు రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. సెవెన్ సీటరు బాడీ పోవాలన్నా కూడా ఫ్యామిలీకి సూపర్గా ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఎంజాయ్ ఎంజాయ్ అంటారండి. షవర్లెట్లో నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు సూపర్గా ఉందండి. డీజిల్ వెహికల్ ఎంత అంటారా? మరి రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. బొలెరో యూట్యూబ్ ఛానల్లో పెడితే సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయండి. వెర్నా కార్లు రెండు వెహికల్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలకే రెండు వెహికల్ ఇస్తానండి. వెర్నా కార్లు రెండు వేల ఎనిమిదిలో రెండు, మరి చిన్న చిన్న మైనర్ ప్రాబ్లం ఉంది, రెడీ చేయిస్తా. మరి అదేవిధంగా ఫిగో రెండు వేల పన్నెండు టైటానియం సూపర్గా ఉంది. నాలుగు నాలుగు alloy wheels, A C system, centre lock సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. రెండు వేల ఏడు బొలెరో చూడండి, ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? లక్ష అరవై వేలకి ఏడు మోడల్ ఇస్తానండి. రెన్యువల్ కూడా చేయించుకోవాలి. మరి మాంజా, టాటా మాంజా రెండు వేల పది సూపర్గా ఉందండి. Condition A C system central lock ఒక లక్ష యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. మాంజా చూడండి, నెంబర్ కూడా బాగుంది. అదేవిధంగా I twenty I twenty రెండు వేల పదకొండు ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. మరి పదకొండు మోడల్ అండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. I ten automatic చూడండి, ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షలకి ఇస్తానండి. టూ థౌజండ్ టెన్ అండి. మరి అదేవిధంగా స్కోడా సూపర్ స్కోడా ఈ వెహికల్ చూడండి, డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల అరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ మేము వదులుతామండి. Central lock, A C, screen screen touch కూడా ఉంది, ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయి. స్విఫ్ట్ అబ్బా పెట్రోల్ బండి, కలర్ చూడండి, అవుట్లుక్ చూడండి, అబ్బా పెట్రోల్ వెహికల్ ముప్పై నాలుగు వేల కిలోమీటర్లే తిరిగిండేది. ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. రెండు వేల ఐదు, ఇంకా మూడు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ నాలుగు నాలుగు కొత్త టైర్లు, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూసుకోవచ్చు. సూపర్గా ఉందండి కండిషను. అవుట్లుక్ చూడండి, రెండు లక్షల ఇరవై వేలకే పెట్రోల్ వెహికల్ అండి. చాలా మంది చాలా వరకు అన్న రెడ్ కలర్ కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది జాస్తి రోజు అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది సోదరులరా. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ యూట్యూబ్ ఛానల్లో పెడతా సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, I twenty I twenty అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక వెహికల్ చూడండి, రెండు వేల పదకొండు, మరి నాలుగు నాలుగు అలావిల్స్, మరి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఈ ఒక వెహికల్ ఎంత అంటారా? రెండు లక్షల అరవై ఐదు వేలకే ఇస్తానండి. మరి వెర్నా వెర్నా ఫ్లూడెక్ అండి, చూడండి సూపర్గా ఉంది condition. A C system, central lock, పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, రెండు లక్షల అరవై ఐదు వేలకి ఇస్తానండి. సుబర్గ్ ఈ వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఫార్చునర్ నా ఒక్క ఓన్ వెహికల్, ఆల్ వెహికల్ ఈరోజు చూపెట్టాను. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుంది సోదరులారా. మరి అన్నదమ్ములకి అక్క చెల్లెలకి చెప్తున్నా, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోలంతా లింక్ ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క వెహికల్స్ లేట్ చేసుకోవద్దు. ఇన్నోవాలు, స్కార్పియోలు ఇవన్నీ మన ముందున్నాయి. ఈ వెహికల్స్ చూడండి, ఈ వెహికల్ సూపర్గా ఉన్నాయి. స్కార్పియో టైప్ ఫోర్ చేసిండేది చూడండి, సూపర్గా ఉంది. అదేవిధంగా స్కార్పియోలు రెండు బా సూపర్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, కొత్త ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఇక్కడ మన కార్స్ అన్నీ ఉంటాయి ఈ గ్రౌండ్లో. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. బొలెరో బొలెరో వెహికల్ కూడా చూడండి, రెండు లక్షలకే ఇస్తా, పద్నాలుగు మోడల్ అండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. మరి కాబట్టి మీరే చూడండి. నా అడ్రస్ న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, మరి తిరుపతి రోడ్డు సర్కిల్లో ఇక్కడ ఒక గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్లో పెడుతున్నాం. మీ యొక్క వెహికల్స్ ఏమన్నా ఉన్నా కూడా మా ముందుకు ఎత్తుకొచ్చి పెట్టండి. తక్కువ రేట్లకు మరి మంచి రేటుకి అమ్మిస్తాం, కావాలన్న వాళ్ళకి కొనిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి సోదరులారా.